Good morning friends, welcome to my channel Saanvi's family. మా నాన్న ఏం చేస్తున్నాడో కూడా మీకు చూపిస్తా. ఏం తీసుకురాలేదు ఇంకా. 6:30 అయింది. వర్షం మాత్రం ఫుల్గా పడుతుంది. వర్షంలో ఇప్పుడు తడుచుకుంటా వెళ్ళి మా నాన్న వినాయకుడిని తీసుకొస్తాడు. మా అమ్మ వంటగదిలో వంట చేసుకుంటుంది. ప్రస్తుతానికి అయితే పులిహోర పప్పు చేసింది. ఏ పండగ వచ్చినా ఏ నాన్న ఏముంటే మన ఇంట్లో
ఏముంది?
పులిహోర,
సేమియా,
పొంగల్ కంపల్సరీ. వర్షం ఇప్పుడు కొంచెం పర్లా, ఇందాకైతే బాగా పడింది, ఇంకా మీకు కనపడట్లా. వర్షంలో వెళ్ళి పూలు కోసుకొచ్చాడు అనమాట మా నాన్న. ఇంకా కావాలి, తీసుకురావాల్సినవి తీసుకురాకుండా వర్షంలో వెళ్ళి ఆ పూలు తెచ్చాడు.
మా చెట్టు.
మీ చెట్టు ఏనే. సో ఇప్పుడైతే ఇక్కడ వినాయకుడిని పెడతారు వీళ్ళు.
సో ఇప్పుడైతే ఈ వర్షంలో ఇలా గొడుగేసుకొని హెల్మెట్ పెట్టుకొని మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట మంగళగిరి వెళ్ళడానికి. వినాయకుడిని తీసుకుని రావాలి. ఈ కవర్ ఏంటి అనుకుంటున్నారా? ఫోన్ కోసం. స్టార్ట్ అయిపోయాం. ఆల్రెడీ తడిచిపోయాడు మా డాడీ అయితే. ఫుల్ రష్ ఉన్నారు అసలు వినాయకుల దగ్గర.
ఎక్కడ కూర్చోవాలి?
వర్షం కదా, ఎవ్వరు ఉండరేమో అని అనుకున్నాం కానీ ఫుల్ క్రౌడ్ ఉంది అసలు. అప్పుడు టైం అయితే 8:30 అయిందనమాట. ఎవ్వరు నాకు తెలిసి ముందు రోజు ఎవరైతే తెచ్చుకోలేదు అనుకుంటా. అందరు గొడుగులు వేసుకొని రైన్ కోట్లు వేసుకొని ఫుల్గా ఉన్నారు అసలు. హెవీ వర్షం కాబట్టి కొంచెం అయితే వేడివేడిగా టీ తాగాలనిపించింది మా డాడీకి. నేనైతే తాగను, అలవాట్లేదు కాబట్టి. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, అస్సలు ఆగల వర్షం అయితే. ఇంటికైతే వచ్చేసాం. ఏం వర్షం పడుతుందిలే బాబోయ్. సాన్వి. సో మేమైతే స్టార్ట్ చేసాం మళ్ళీ అగైన్ ప్రిపరేషన్స్. అంటే అన్నీ తీసుకొచ్చాం కదా, కాయలు, పువ్వులు, అరటికాయలు, ఆ దేవుడికి పాలి కట్టాల్సిన కాయలు అన్నీ తీసుకొచ్చాం అనమాట. సో మా డాడీ అయితే స్టార్ట్ చేశారు, నేను హెల్ప్ చేశాను అనమాట. అంటే దారం కట్టి దానికి కాయలు కట్టి హెల్ప్ చేశాను అనమాట. ఇలా అన్ని వెరైటీస్ తీసుకొచ్చామన్నమాట, ఒక్కటి కాదు అసలు. పాలి నిండా తీసుకొచ్చాం కాయలు అయితే. మేము ప్రతి ఇయర్ ఇలానే కడతాం అసలు, ఎవ్రీ ఇయర్ ఇలానే పాలి ఖచ్చితంగా కడతాము. ఏదో లాస్ట్ ఇయరే కట్టలేదు, బట్ ప్రతి ఇయర్ కడతాం. మా మమ్మీ అయితే ఉండ్రాలు చేసింది. అండ్ పాలికి ఇలా అంటే ఆగుతున్నారు, ఇలా కట్టినా బాగుందా అని అడుగుతున్నారు అనమాట మా డాడీ. తర్వాత మా మమ్మీ కూడా వెళ్ళి హెల్ప్ చేసింది.
పాలి అయితే ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఫస్ట్ వినాయకుడిని పెట్టేయలేదు, జస్ట్ పెట్టారు. మా అబ్బాయి అయితే బొట్టు పెడతాడంట నాకు వచ్చి. <laughs> బాగుంది కదా. ఇలా సిల్వర్ ఐటమ్స్ కూడా గంధం రాసి బొట్లు అయితే పెట్టేసామన్నమాట మేము. తర్వాత మహి బుక్స్ కూడా మేమైతే బొట్లు పెట్టామన్నమాట. మహి ఇప్పుడు యూకేజీ చదువుతున్నాడు. సో వాడి బుక్స్కి కూడా మేము ఇలా బొట్లు అయితే పెట్టామన్నమాట. వాడి బుక్స్ నిండా బొట్లు పెట్టేసాము. అండ్ మా మమ్మీ ఫ్లవర్స్ పెడతానని పెట్టించుకున్నాం. ఇలా చెరుకు కళ్ళు అండ్ అరటి తోరణాలు ఇలా మొత్తం అన్నీ తీసుకొచ్చామన్నమాట. వినాయకుడినే ఫస్ట్ ఎందుకు పెట్టామనంటే మాకు అది లెంత్ తెలియాలని చెప్పేసి వినాయకుడిని అయితే పెట్టామన్నమాట మేము. ఇలా అరటి పువ్వులు, వాటిని అంటారు కదా, తాటాకులతో అల్లుతారు కదా, అలాంటి మోడల్ అవి. ఇలా చెరుకు గళ్ళు, యాపిల్, లోటస్ ఫ్లవర్స్ 3 టైప్స్ తీసుకొచ్చాం అనమాట, pink, white and blue. And ఇలా తమలపాకేసి డబ్బులు పెట్టి ఆ తర్వాత వినాయకుడిని పెట్టాం. మా మమ్మీ వాళ్ళు అయితే వినాయకుడికి గంధం బొట్టు పెడుతున్నారనమాట. తర్వాత వినాయకుడిని కూర్చోబెట్టారు. వినాయకుడికి జంజం వేశారు, గొడుగు పెట్టాము. గొడుగు బాగుంది కదా. అండ్ లడ్డు ప్రసాదం తీసుకొచ్చాము. అండ్ పెద్ద లడ్డు కూడా తీసుకొచ్చామన్నమాట, అది కూడా పెట్టాము. వినాయకుడికి మనం ఏది పెట్టినా పెట్టకపోయినా ఆయనకి దోస పండు అంటే కర్బూజా కూడా అదంటే చాలా ఇష్టం అంట, అదైతే కంపల్సరీ పెట్టాలంట. సో మేము అది కూడా పెట్టాము. వర్షంలో దానికోసం ఎక్కువసేపు తిరిగాము కూడా. ఇవి మా మమ్మీ చేసిన ప్రసాదాలు. ఇవి మేము చేసుకున్న ప్రసాదాలు అన్నమాట. పులిహోర, పొంగలి, గారెలు, కేసరి అండ్ పానకం, వడపప్పు, ఉండ్రాళ్ళు, లడ్లు, చాలా రకాలు పెట్టామన్నమాట. కాయలు కూడా మీకు చెప్పాను కదా. సో ఇలా అయితే డెకరేషన్ చేసామన్నమాట. వినాయకుడికి ఒక చిన్న మినీ సైజ్ పందిర్లా చేసామన్నమాట.
శ్రీ వినాయక వ్రతకల్పము. విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం ఉత్తమాయ నమః, ఓం కాలాయ నమః, ఓం గ్రహపతాయ నమః, ఓం కామినే నమః, ఓం సోమసుర, ఓం గుణాతీతాయ నమః, ఓం నిరంజనాయ నమః. విఘ్నేశ్వరుని కథ ప్రారంభము. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణము, దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగెను. పూర్వకాలంలో గజాసురుడు అనే రాక్షసురాజుకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో శ్రీ వినాయక వ్రతకథ సమాప్తం.
ఇలా మేమైతే ఎవ్రీ ఇయర్ శతనామావళి కథ ఖచ్చితంగా చదువుతానన్నమాట. నేనైతే పూజ చేసేటప్పుడు ఆ కథ అయిపోయిన తర్వాత అక్షింతలన్నీ తల మీద వేసుకున్న తర్వాత మా డాడీ అయితే లేచి కొబ్బరికాయ కొడతారనమాట. నేను ఒకసారి మా వినాయకుడిని కంప్లీట్గా చూపిస్తాను మీకు, ఎంత దగ్గరగా చూపిస్తాను అన్నమాట, చూడండి. అండ్ మేము ఈ ఛానల్ని ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, Saanvi's family అనే ఛానల్ని మేము స్టార్ట్ చేసింది ఇప్పుడే కాబట్టి నేను ఈ వినాయకుడి పూజతోనే ఒక లెంత్ వీడియో స్టార్ట్ చేయాలి అని మాకు అనిపించింది. సో మా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మీరు కొంచెం దాన్ని పక్కకు పెట్టేసి మాకైతే సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఈ వీడియో చాలా వైరల్ అవ్వాలని నేనైతే కోరుకోవట్లేదులే, కానీ ఏదో జస్ట్ నార్మల్గా అన్న రీచ్ అవ్వాలి అని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఈ ఛానల్ వచ్చేసి బాగా గ్రోత్ రావాలి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు వినాయకుడు పూజ చేసినా కూడా నేను మనసులో అనుకున్నది ఖచ్చితంగా జరిగింది, అలానే ఈసారి కూడా జరుగుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. దానికైతే మీ అందరి సపోర్ట్ కంపల్సరీ కావాలి మాకు. సో మీకు ఈ వీడియో చాలా నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కుదిరితే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.
యథాస్థానం ప్రతిగచ్చతే.